దేవాలయంలోకి ప్రవేశించగానే మొదటి చేసేటువంటి ప్రక్రియ ప్రదక్షిణం. ఎన్నో దేవతలు ఉన్నారు, ఎన్నో రకాలైనటువంటి కోరికలు కూడా ఉంటాయి. మరి ఏ దేవుడికి ఎన్ని ప్రదక్షిణలు చేయడం ద్వారా అభిష్టాలు నెరవేరుతాయి పరిశీలిద్దాం. ధనవంతులైన, విద్యావంతులైన, జీవితంలో స్థిరపడినటువంటి వారైనా, ఎలాంటి వారికైనప్పటికీ ఈ జీవనయాత్రలో ఏదో ఒక సమస్య, కోరిక ఉంటూనే ఉంటుంది. అలా సమస్యలు ఉత్పన్నమైనప్పుడు తమను సృష్టించినటువంటి ఆద్యంతరహితుడు, ఆపద్బాంధవుడు, శరణాగత వత్సలుడు, కరుణామూర్తి, భక్తజన సంరక్షకుడు, ఈ విశ్వాన్ని ఎలవెల్లా కాపాడుతూ ఉండేటువంటి దేవదేవునికి విన్నవించుకునేందుకు ఇంట్లో మనం చేసేటువంటి పూజలే కాక మన ఊరిలోని ఆలయానికో పుణ్యక్షేత్రాన్నో సందర్శించుకుని ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటాం. లక్ష్మీనారాయణులకు, శ్రీరామ శ్రీకృష్ణ సన్నిధులకు, తులసికి, రాధామాధవులకు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరునికి కనీసం 4 ప్రదక్షిణలు చేసిన ఆర్థిక స్తోమత ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది, అనవసర ఖర్చు కూడా తగ్గిపోతుంది, ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. నవగ్రహాధిపతి అయినటువంటి ఆదిత్యునకు 2 ప్రదక్షిణలు, నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేస్తే గ్రహదోష నివారణ జరిగి నవగ్రహ శాంతి కలుగుతుంది. అయ్యప్పకు 41 మరియు 18 ప్రదక్షిణలు, శ్రీ రాఘవేంద్రులకు షిర్డీ సాయికి 18 ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయి. కోరికలు అత్యాసవి కాకూడదు, ఇతరులకు హాని అపకారం చేసేవి కాకుండా ఉండాలి. ఆలయాన్ని 3 సార్లు ప్రదక్షిణ చేస్తే అభిష్ట సిద్ధి, 5 సార్లు చేస్తే ఎంతటి కఠినమైనటువంటి కార్యం అయినా కూడా నెరవేరుతుంది. 7 ప్రదక్షిణలు చేస్తే సత్సంకల్పం, సద్బుద్ధి, మనసులో ప్రశాంతత ఏర్పడతాయి. ఇవి ప్రదక్షిణల యొక్క విశిష్టత, Antaryam.